అందరికీ నమస్కారం అండి. ఈ రోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆ, ఇక్కడ ప్రగతి మైదానంలో కంప్రెస్డ్ స్టెబిలైజ్డ్ ఎర్త్ బ్లాక్స్ అని చెప్పేసి మట్టి ఇటుకలుగా మనము ఆ, మాట్లాడుతూ ఉంటాం. వీటిని ఆ, ఎట్లా తయారు చేయాలి, తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఎట్లా ఉపయోగించాలి అనే దాని మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయమని గౌరవ జిల్లా కలెక్టర్ గారు సూచించిన విధంగా ఈ రోజు ఎంపీడీఓలకి, అట్లాగే ఏఈలకి, అడిషనల్ పిఓలకి ఈ రోజు ఇక్కడ వర్క్ షాప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఆ, ఈ ఇటుకలు ఎట్లా తయారు చేయాలి, తర్వాత ఏ రేషియోలో కలపాలి, తర్వాత వీటిని ఎట్లా ఉపయోగిస్తారు, వీటన్నిటి గురించి కూడా ఈ రోజు వర్క్ షాప్ లో తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఏంటంటే జనరల్ గా మనము బ్రిక్స్ వాడినప్పుడు ఆ కొంత అంటే ఎక్కువ ఖర్చు ఉంటది, అట్లాగే మెటీరియల్ కాంపోనెంట్ పరంగా కూడా ఉంటది. ఆ, సార్ ఆలోచించింది ఏంటంటే ఇందులో కూడా మనం వేస్ట్ కాంపోనెంట్ ఎక్కువ ఉండే విధంగా, తర్వాత పర్యావరణ హితంగా ఉండటానికి మట్టి ఇటుకలు ఉపయోగపడతాయని చెప్పేసి అది అందరికీ తెలియజేసే విధంగా ఈ రోజు ఇటుకలు తయారు చేయడం అనేది ఉపయోగపడుతుంది. లోకల్లో దొరికే మట్టి, అలాగే ఇసుక, తర్వాత సిమెంట్, సున్నము, తర్వాత వాటర్ కలిపి, అంటే మనకు లోకల్ దీనికి ఏం టెక్నికల్ నాలెడ్జ్ అవసరం లేదు. లోకల్ గా దొరికే ఈ మెటీరియల్ తో మనము తక్కువ ఖర్చుతో ఇటుకలు అనేది తయారు చేయవచ్చు. వీటన్నిటిని కూడా మనము కాంపౌండ్ వాల్స్ లో, తర్వాత ఇతర బిల్డింగ్స్ లో కూడా ఉపయోగించవచ్చు. ఆల్రెడీ ఎన్ఐఆర్డి లో కూడా వీటికి సంబంధించిన కన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి. మన దగ్గర కూడా జ- జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ములకల్పల్లిలో కూడా పిహెచ్సి కాంపౌండ్ వాల్ అనేది కూడా నిర్మించడం అనేది జరిగింది. అట్లాగే రామవరంలో కూడా ఒకటి మోడల్ గా స్కూల్ కి కూడా చేస్తున్నాం. ఇది ఉపాధి హామీలో ఇది అనుసంధానించాలనే ఉద్దేశంలో కలెక్టర్ గారు ఆ, ప్రతిపాదనలు కూడా పంపుతా ఉన్నాము. ఆ, ఎందుకంటే ఇందులో వేజ్ కాంపోనెంట్ ఎక్కువ జనరేట్ చేయడానికి అవకాశం ఉంది. మెటీరియల్ కాంపోనెంట్ కంటే వేజ్ కాంపోనెంట్ ఉపాధి హామీ కూలీలకి ఎక్కువగా మనకి ఆ, అవకాశం కల్పించడానికి, వేజ్ రేట్ కల్పించడానికి కూడా ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ఈ రోజు ఈ వర్క్ షాప్ అనేది ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. సిఇఓ గారు, అట్లాగే డిపిఆర్ఈ గారు, అట్లాగే డిపిఓ గారు, వీళ్ళందరూ కూడా వారికి సంబంధించిన ఆ, అధికారులతో ఈ రోజు ఈ వర్క్ షాప్ లో పాల్గొంటున్నారు. అలాగే టెక్నికల్ గా కూడా మనకి ఈ గారు కూడా మీకు కొన్ని విషయాలు తెలియజేస్తారు.
నమస్కారం అండి. మనకి మేడం ఆల్రెడీ దాన్ని పర్పస్ తెలియజేశారు. అయితే టెక్నికల్ గా మనం ఏంటంటే జనరల్ గా మనం సిమెంట్ బ్రిక్స్ లేదా బర్న్ క్లే బ్రిక్స్ వాడుతుంటాం, ఫ్లై యాష్ బ్రిక్స్ కూడా వాడుతుంటాము. వాటన్నిటిలో కూడా ఏంటంటే సిమెంట్ బ్రిక్స్ వాడినప్పుడు మోర్ మెటల్ వాడాల్సి ఉంటుంది. అంటే ఎన్విరాన్మెంటల్ గా మనం మెటల్ వాడాల్సి ఉంటుంది. అదే క్లే బ్రిక్స్ వాడినప్పుడు మనం బర్న్ చేసి దాన్ని హీట్ ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్, సస్టైనబిలిటీ చాలా తక్కువ ఉంటుందండి వీటి.
అదే మనం ఏంటంటే ప్రతి కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో కూడా మనకి ఒక బిల్డింగ్ కట్టిన, ఒక కాంపౌండ్ వాల్ కట్టాల్సి వచ్చినా మనం ఏంటంటే దాన్ని ఫౌండేషన్ తవ్వి తవ్వి దాన్ని మనం ఫుటింగ్స్ అవన్నీ వేస్తాం. అంటే ఫౌండేషన్ తవ్విన సాయిల్ ని కూడా మనం ఏంటంటే దాన్నే బ్రిక్స్ గా యూజ్ చేసి, రీయూజ్ చేసుకొని, వాటిని స్టెబిలైజ్ చేసి, ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీగా మనం వితౌట్ బర్నింగ్ కానీ, వితౌట్ మెటల్ యాడ్ చేయడం కానీ, దీనివల్ల చేయటం వల్ల ఏమిటంటే ఒక సస్టైనబిలిటీ అనేది, ఆ సెల్ఫ్ సఫిషియన్సీ అనేది దాంట్లోనే వస్తుంది. దీంట్లో ఏంటంటే మనకి వాటిలో స్ట్రెంగ్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మిగతా విషయాల్లో మనం ఆ, చూసుకున్నట్లయితే సేమ్ రెడ్ బ్రిక్స్ కి అయితే ఏ స్ట్రెంగ్త్ తీసుకురావచ్చు, సిమెంట్ కి ఏ స్ట్రెంగ్త్ తీసుకురావచ్చు, అదే స్ట్రెంగ్త్ ఈ బ్రిక్స్ లో కూడా తీసుకురావచ్చు. మనకు కావాల్సిన స్ట్రక్చర్స్ ని బట్టి ఈ బ్రిక్స్ ని మాడిఫై చేసుకొని ఆమ్, వాడదామనే పర్పస్ తో దీన్ని చేసుకున్నారు. ఆ, అదే విధంగా దీంట్లో ఇంకొక అడ్వాంటేజ్ మేడం ఆల్రెడీ చెప్పారు, మెటల్ కాంపోనెంట్ కూడా ఉంది. వీటన్నిటి వల్ల మనం రూరల్ లో కనుక మనము లార్జ్ స్కేల్ తీసుకెళ్ళగలిగినట్టయితే ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ఉంటుంది, as well as metal component కూడా మనకి జనరేట్ అవుతుంది. Thank you.